ఈమె మొబైల్ ఫోన్ ని తీసుకుని బొప్పాయి పండు లోపల దాపెడుతుంది. అంతలో ఆమె కోడలు వచ్చి అత్తమ్మ నా ఫోన్ చూశావా అని అడుగుతుంది. ఈమె నేను ఏ ఫోను చూడలేదు అని చెబుతుంది. ఈ అమ్మాయి నువ్వు అబద్ధం చెబుతున్నావు, నేను నీతో మాట్లాడినప్పుడు నా ఫోను నీ దగ్గర చూశాను అని చెబుతుంది. ఈమె నిజంగానే నేను నీ ఫోను చూడలేదు అని చెబుతుంది. అందుకు ఆ అమ్మాయి నువ్వు నా ఫోను చూడలేదా, పక్కకి పద అని చెప్పి ఆమెను పక్కకి తీసుకుని వెళ్లి నువ్వు నా మొబైల్ ఫోన్ ఎక్కడ దాపెట్టావు, మర్యాదగా చెప్పు అని అంటూ ఆమెను బెదిరిస్తుంది. ఈమె నిజంగానే నేను నీ ఫోను చూడలేదు అని చెబుతుంది. అంతలోనే బొప్పాయి పండులో నుంచి మొబైల్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ అమ్మాయి రింగ్ టోన్ విని నీ దగ్గర ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతుంది. ఆమె భయపడుతూ నా దగ్గర ఏ ఫోను లేదు అని చెబుతుంది. ఈ అమ్మాయి నీ దగ్గర ఫోను లేదా అని చెప్పి ఆమెను బాడీ మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. అంతలో ఆమె చేతిలో నుండి బొప్పాయి పండు జారి కింద పడిపోతుంది. అలాగే అందులో ఉన్న మొబైల్ ఫోన్ కూడా బయటపడుతుంది. ఈ అమ్మాయి బొప్పాయి పండు లోపల ఉన్న మొబైల్ ఫోన్ చూసి ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.